హాయ్ అండి, నేను Uma Chalapathi. కాకరకాయలు తీసుకొనేసి చూడండి, వద్దు అనేవాళ్ళు కూడా తింటారు ఇట్లా చేసినామంటే. ఇది కాకరకాయలు నీట్గా కడిగేసేయాల. పైన కడిగిన తర్వాత వీటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొనేసి ఒక గిన్నెలో వేసేసుకొని దాని లోపల ఉండేదంతా తీసేయాల. ఇత్తనాలంతా కండంతా తీసేసి ఒక గిన్నెలో వేసేసి ఉప్పు పసుపు వేసి నానబెట్టేసేయాల. మూత పెట్టేసి తర్వాత ఒక గంట 2 గంటల సేపు చూస్తే గిన బాగా అంతా చేదంతా వచ్చేసి ఉంటుంది. చూసారు కదా, ఇవంతా సేదు నీళ్ళు. ఇంకా మనము ఫ్రై చేస్తే బాగుంటుంది ఇవంతా డ్రై ఫ్రై. లేదంటే చారు చేస్తే పిల్లలు ఇంట్లో తినరు మా ఇంట్లో. అందుకోసమే ఇట్లన్నా చేస్తే అన్నంలోకి పప్పులాకే రసంలోకి అట్లా సైడ్లోకి వేసుకొని తింటారు. ఆయిల్ వేసేసి బాండి పెట్టుకొనేసేసి ఇవి చూడండి ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఇవి వేసేసుకొనేస్తే సిమ్లో పెట్టేసుకొనేసి వీటిని ఇట్లా కలిస్తూ ఉండాలి. ఇట్లంతా నీట్గా మిక్స్ చేస్తూ మనం వేయించుకొనేస్తే ఇట్లా అవుతాయి. ఇట్లా దగ్గర పడిన తర్వాత మనము దీంట్లోకి కొంచెం ఉప్పు వేసేయాలి. ముందునే ఉప్పు వేసి నానబెట్టినాం కదా, చాలా ఉప్పు వేయకూడదు, చూసుకొని వేసుకోండి. చూసుకొని వేసుకొనేస్తే ఇట్లా మనం కానీ ఎవరైనా కానీ ఇట్లా తినొచ్చు. చూడండి, ఉడకపెట్టి చేస్తే పిల్లలు అస్సలు తినరు. కాకరకాయలు తినాలి అందరూ కూడా, షుగర్ ఉండే వాళ్ళకైతే బాగా పనిచేస్తుంది ఇది తినేకి. ఇట్లా చేస్తే చాలా బాగుంటుంది. చారు కంటే ఇట్లా ట్రై చేస్తే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తినొచ్చు, వారం రోజులు కూడా పెట్టుకొని తినొచ్చు. ఇంకా కొంచెం డ్రై అయిన తర్వాత కారం పిండి వేసేసేయాలి. కారం పిండి వేసి బాగా ఇట్లా డ్రై అయిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఆరిన తర్వాత టేస్ట్ చేస్తాను ఇప్పుడు నేను ఎట్లుందో. చూడండి, బాగా ఆరిపోయింది, చల్లారిపోయింది. ఇవి ఒక బాక్స్లో వేసి మూత పెట్టేసుకొనేస్తే మనం ఎప్పుడు భోజనం తిన్నప్పుడంతా కొన్ని కొన్ని ఊరగాయ వేసుకుంటాం కదా, అట్లా వేసుకొని తింటూ ఉంటే చాలా మంచిది మనకి హెల్త్కి. ఇవి ఇట్లా తీసుకొనేసి ఒక స్పూను టేస్ట్ చేస్తాను నేను ఇప్పుడు ఎట్లుందో అని చెప్పేసి. చాలా బాగుంది, చేదే లేదు అసలు. మీరు కూడా అంతే ట్రై చేయండి, ఇట్లా సూపర్గా ఉంది. మా పిల్లలు అయితే ఇట్లా చేస్తే బాగా తింటారు, చారు చేస్తే అస్సలు తినరు. అందుకే నేను ఇట్లా చేస్తున్నాను. ఇంకా నేను దీంట్లో ఆన్లైన్లో ఏందో సామాన్లు బుక్ చేస్తున్నాను చూడండి. ఇది మీషోలో తీసుకున్నాను. చాలా రోజులతో నుంచి అనుకుంటా ఉన్నాను నేను ఇది తీసుకొనాలని చెప్పేసి. ఇది ఇట్లా వచ్చేసింది స్టీల్ది. దీనికి వెనకాల ప్లాస్టిక్ దీనికి ఇట్లా ఇచ్చేస్తున్నారు చూడండి. ఇంకా దీనికి వేసేసుకొనేసి ఇట్లా జారుతుంది కదా, లేకపోతే వీటికి ఇచ్చేస్తున్నారు. ఇవి ఇట్లా పెట్టేసుకొనేసి ఇవేంటి కనుక్కుంటున్నారా ఇప్పుడు చూడండి. ఇవేంటికంటే నేను ఇవి తెస్తాను చూడండి. మనము ఇవి పెట్టేస్తా ఉంటే అక్కడ ఇక్కడ అంతా ఇట్లా వెళ్ళిపోతూ ఉంటుంది, గలీజ్ అయితే నొక్కునే కాయలేదు, తీసుకొనే కూడా ఇట్లా ఒకటి తీసుకుంటే ఒకటి ఇట్లా పడిపోయేది అట్లా అవుతూ ఉంటుంది. దీంట్లో అయితే నీట్గా ఉంటుందని చెప్పేసి చాలా రోజులతో నుంచి నేను మీషోలో చూసినప్పటి నుంచి తీసుకుందాం అనుకుంటా ఉన్నాను. ఇట్లయితే అన్నీ ఒక దగ్గర ఉంటాయి కదా, నూక్కొనే కూడా కింద క్లీన్గా ఉంటుంది, ఏమన్నా గలీజ్ పడినా కూడా చాలా నీట్గా ఉంటుంది. నాకైతే బాగా నచ్చింది. ఇంకా ఇదొకటి బుక్ చేస్తున్నాను, ఇదేమొచ్చిందో చూపిస్తాను ఉండండి. దీన్ని ఇట్లా ఓపెన్ చేసేసి ఇవన్నీ కూడా చాలా రోజులతో నుంచి అనుకుంటా ఉన్నాను తీసుకుందాము బాగుంటాయి ఇవన్నీ అని చెప్పేసి. మా ఇంట్లో అయితే కిచెన్లో అయితే ఇట్లా నేను సింక్ దగ్గర షెల్ఫ్ ఇడమని చెప్పింటే ఇడిసిండలేదు. అవన్నీ డెటాలు ఇంకా హ్యాండ్ వాష్ అట్లా అవన్నీ వేసేసుకొనేకి నేను చూడండి లిక్విడ్ డబ్బాలు అన్నీ పెట్టుకోనేకి ప్లేసే లేదు నాకు. దానికి ఇవైతే బాగా పనికొస్తాయి, దానికి బుక్ చేసేస్తున్నాను ఇవి.
చూడండి, వీటికి స్టిక్కర్లు కూడా ఇచ్చినారు. వెనకాల స్టిక్కర్ అతికిచ్చేసి మనము వీటికి ఇట్లా వెనకాల పేపర్ పీకేసి టైల్స్కి అతికిచ్చేస్తే మనకి చాలా నీట్గా ఉంటుంది చూడండి. తేమ ఫస్ట్ తేమ తుడిసేయాల, టైల్స్కి ఉండే తేమ తుడిచేస్తే మనకి బాగా అతుక్కుంటుంది చూడండి. మా అబ్బాయి ఇవన్నీ మెత్తేసిస్తా ఉన్నాడు, ఇట్లా నాకు అయ్యలేదు. పైన హైట్ ఇట్లా మెత్తిచ్చాలి కదా, దానికి బాగా గమ్ము బాగుంటుంది, మెత్తుకొనేస్తాయి, ఇవి నీట్గా ఉంటుంది. ఇట్లాంటివి చాలా వస్తాయి మనకి, వాష్రూమ్లోకి వస్తూ ఉంటాయి, కిచెన్లకి ఏ కావాలో అన్నీ ఇప్పుడైతే అన్నీ వచ్చేసినాయి చూడండి. ఇట్లా అతికిచ్చేస్తున్నాం కదా, ఇంకొక సైడ్ కూడా అతికిచ్చేస్తున్నాం. రెండు సైడ్లోనూ రెండు వచ్చినాయి కదా. ఇవైతే చూడండి, జీలకర్ర, మిరియాల పొడి, ఆవాలు ఇట్లాంటివన్నీ పెట్టుకొనొచ్చు మనము. చిన్న చిన్న డబ్బాల్లో పెట్టేసుకోనొచ్చు. ఇది కొంచెం దుబ్బు దుబ్బుగా ఉన్నాయి కదా, దానికి మూడే పట్టినాయి. ఇంకా గెరట్లు ఉంటాయి కదా, స్పూన్లు గెరట్లు అన్నీ కూడా ఇట్లా తగిలేసుకొనొచ్చు మనము. ఆ స్టాండ్లో వేసుకుంటే దొరికేదే లేదు అవి. ఇట్లా వేస్తున్నాం అనుకోండి చాలా బాగుంటాయి మనకి. స్టవ్ దగ్గర ఇట్లా అతికిచ్చేసుకొని ఇట్లా తగిలిచ్చేస్తే అప్పటికప్పుడు దొరికేస్తాయి ఇవి. బాగున్నాయి కదా, ఇట్లాంటివైతే చాలా నీట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. స్పూన్లు అన్నీ తగిలించుకోవచ్చు. ఇవన్నీ చూడండి లిక్విడ్లు. ఇంకా మా పిల్ల వచ్చేసి మా బెడ్ మీదే వచ్చి వచ్చి పనుకుంటా ఉంటుంది. ఎప్పుడు చూసినా బెడ్ మీదే, పరుపుల మీదే పనుకుంటా ఉంటుంది. దానికి మేమేం చేసినామంటే దానికి కూడా ఒక బెడ్ బుక్ చేసేస్తున్నాము. బెడ్ బుక్ చేస్తే చూడండి అది వచ్చి వేసినాను, ఇంకా నిన్నే వచ్చింది ఇది. ఇట్లా వేసేసి పనుకొందరు అంటే పనుకొనేసింది వచ్చి, అదంతకదే వచ్చేసింది. ఇది మంచిగా దొరికిందిరా బెడ్ అని చెప్పేసి బాగుందని. ఇంకా మేము ఫోన్ తీసుకుంటే చాలు వచ్చి మింద కూర్చొనేస్తుంది, బొమ్మలు చూడాలంట పీకుతా ఉంటుంది ఫోను ఇది. దానికి బొమ్మలు పెట్టించేసి ఇట్లా బెడ్ మీద పండేసింటే ఎంత బాగా చూస్తాను చూడండి. పిల్లలు ఎట్లా అడుగుతారో ఫోన్ అట్లా అడుగుతుంది మా పిల్లి. ఇట్లా చూడండి ఎలుకలును వినాయకుని పెట్టించింటే బాగా చూస్తుంది, అవి ఎక్కడ పోతే అక్కడ చూస్తుంది బాగా. మీ ఇంట్లో కూడా పిల్లలు ఉంటే ఇట్లే చూస్తాయా చూడండి. మా పిల్ల ఎంత ఇంట్రెస్ట్గా చూస్తుందో. సెల్ ఫోన్ పెట్టి ఇట్లా ఆన్ చేసి పెట్టినాము. ఆ బెడ్ కూడా వదులుదు, అది లేసి రాదు. రమ్మని చెప్తా అంటే పాలు పోసాం తాగుతురా అని చెప్తే రానే రాదు. దానికి సెల్ ఫోన్ కావాలంట. చూడండి ఎంత ఇంట్రెస్ట్గా చూస్తా ఉందో. పిల్లలు ఎట్లా చూస్తారో అట్లా చూసేస్తా ఉన్నారు. మా ఇంట్లో ఉండే పిల్లి ఇట్లా చూడండి. ఇంకా సెల్ తీసేసుకోయినారు పిల్లలు. తీసుకున్న తర్వాత ఈ బెడ్ నీది కాదు ఇచ్చేసే ఇక్కడ అని చెప్పి నేను పీక్కొనేస్తా ఉంటే అది నన్ను ఇట్లా పీకేకి వస్తాను చూడండి, బొరికేకి వస్తుంది, ముట్టొద్దు అని చెప్పేసి. చూసారు కదా, ఏ దానికైనా అంతే, దాని సొంతం అదే. ఇన్ని రోజులు మేము గదిరేస్తూ ఉంటాం కదా బెడ్ల పైన అట్లంతా వస్తే రావద్దు అని చెప్పేసి, దానికి ఇప్పుడు దాని బెడ్ ముట్టుకుంటే దానికి కోపం వస్తుంది, నా బెడ్ ఎలా ముట్టుకుంటారని చెప్పేసి నన్ను చేయి చెయ్యే కొట్టేకొస్తాను చూడండి ఎట్లా చేస్తా ఉందో అది. అమ్మ ప్రతి ఒక్క మూగజీవికి అంతే బుద్ధి అనేది ఇట్లా ఉంటుంది. మనుషులకే కాదు మూగజీవాలు కూడా బుద్ధి ఉంటుంది, తెలివి ఉంటుంది చూడండి. ఇది నా బెడ్, నా బెడ్ ఎలా ముట్టుకుంటావు అని చెప్పేసి ఇట్లా చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.